Welcome to వేరే మీడియా. నేను స్వరూప. వైయస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం రేపు అనగా 10వ తేదీ గురు పౌర్ణమి సందర్భంగా దక్షిణ కాశీ త్రినేత్ర శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం సిద్ధవటం మండలం మాధవరం గ్రామ పంచాయతీ నందు శ్రీ బిట్టా సుబ్బారాయుడు గురుస్వామి ఆధ్వర్యంలో వారి సతీమణి పార్వతమ్మ గురుమాత గురు పౌర్ణమి సందర్భంగా శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడును. గురు పూజ మహోత్సవం, చండీ హోమం, కుంకుమార్చన ఘనంగా నిర్వహించబడును. శ్రీ దక్షిణ కాశీ త్రినేత్ర ఆశ్రమం శివాలయం నందు శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం పూజా కార్యక్రమం, హోమం, గుడికి వచ్చిన మహిళలకు గ్రామ పెద్దలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. గురు పూజోత్సవం గ్రామంలో ప్రతి ఒక్కరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు కావలసిందిగా కోరుచున్నాము. శ్రీ బిడ్డ సుబ్బారాయుడు గురుస్వామి మాతాజీ ఎల్లవేళలా శివపార్వతుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ గ్రామంలో మహిళలు, గ్రామ పెద్దలు అందరికీ శివపార్వతుల స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా. వైయస్సార్ కడప రిపోర్టర్ పి ఈశ్వర్.
శ్రీ దక్షిణ కాశీ శివాలయం నందు రేపు గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం 6 గంటలకు యజ్ఞం జరుగుతుంది. ఆ తర్వాత 8 గంటలకు గురు పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఆ తర్వాత భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత
అన్నదానం.
అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని రావాల్సిందిగా కోరుతున్నాము.
దక్షిణ కాశీ త్రినేత్ర శివలింగేశ్వర స్వామి ఆలయం నందు వన్మాధారము రేపు గురు పౌర్ణమి సంబంధంగా గురు పూజ, యజ్ఞము, గురు పూజ, అన్నదానం కార్యక్రమం జరగబడును.
భజన.
భజన జరగబడును.